హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు మీకు నేను టమాటా పచ్చడిని చేసి చూపిస్తున్నాను. ఈ పచ్చడి కోసం ఎర్రగా పండిన ఒక కేజీ టమాటాలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. టమాటాల్లో మధ్యన గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం తీసుకొని టమాటాలని కట్ చేయాల్సి ఉంటుంది. ఆ గ్రీన్ పార్ట్ని తింటే అరగదు అని చెప్తారు. అందుకోసం అది తీసి అన్నిటినీ నేను చూపించిన విధంగా కట్ చేస్తున్నాను. టమాటా ముక్కలన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఈ తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఒకసారి కలిపి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టాలి. ఈ విధంగా మళ్ళీ ముప్పై నిమిషాల పాటు ఉడికించాల్సి ఉంటుంది. ప్రతి పది నిమిషాలకి మూత తీస్తూ కలుపుతూ అలా నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు టమాటాలని ఉడికించాలి. ముక్కలు మెత్తబడిన తర్వాత మూత పెట్టని అవసరం లేదు. మూత పెట్టకుండానే వాటిని ఉడికించాలి. ఇక్కడ నేను చూస్తున్నాను ముక్కలు మెత్తపడ్డాయి, అందుకోసం మూత పెట్టలేదు. నేను ఈ వంటలని అన్నిటినీ కూడా అసలు వంట రాని వాళ్ళ కోసం చెప్తున్నాను, అందుకే వన్ బై వన్ డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతోంది. టమాటా ముక్కల్లో నీరు ఆవిరైపోతుంది. చూపించిన విధంగా అయిన తర్వాత ఇక్కడ నేను ఒక గరిటెతో చిక్కటి చింతపండు గుజ్జుని వేస్తున్నాను. మీరు చింతపండు గుజ్జు బదులు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని టమాటా గుజ్జులో వేసినా సరిపోతుంది. టమాటాలు ఉడుకుతూ ఉంటాయి. అవి దగ్గర పడే లోపల ఈ పచ్చడిలో వేయడం కోసం నేను ఒక పౌడర్ని తయారు చేస్తున్నాను. దానికోసం పొయ్యి మీద కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు వేస్తున్నాను. అర స్పూన్ మెంతులు కూడా వేసి వీటిని వేచాలి. ఈ మినపప్పు శనగపప్పుని ఒక నిమిషం పాటు వేచిన తర్వాత పావు స్పూన్ నూనెని దీంట్లో వేస్తున్నాను. నూనె వేసిన తర్వాత ఐదు ఎండుమిరపకాయలను కూడా దీంట్లో వేస్తున్నాను. నూనె వేయడం వలన ఎండుమిరపకాయలు సరిగా వేగుతాయి. ఈ శనగపప్పు, మినపప్పు, మిరపకాయలు ఇవన్నీ వే బాగా వేగిన తర్వాత వీటిని స్టవ్ ఆపుకొని చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీనిని మెత్తగా పొడి చేసుకోవాలి. మధ్యలోనే టమాటాలు ఉడికిపోయాయి, వాటిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకున్నాను. పొడి చూపించిన విధంగా ఉంటుంది. ఈ పొడిలో సగంని టమాటా ముక్కల్లో వేస్తున్నాను. మిక్సీ జార్కి అందకపోవడం వలన నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మిగతా పొడిని ఈసారి ఎప్పుడైనా చేసుకున్నప్పుడు దేంట్లోనైనా వాడతాను. దీంట్లో టూ స్పూన్స్ సాల్ట్, పావు స్పూన్ పసుపుని వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత పెద్ద మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని గ్రైండ్ చేయాలి. ఈ టమాటా ముక్కల్ని నేను పెద్ద జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఈ టమాటా ముక్కల్ని గ్రైండ్ చేసిన తర్వాత చూపించిన విధంగా ఉండాలి. దీనిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ టమాటా పచ్చడికి తాలింపుని పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికోసం పొయ్యి మీద ఒక కడాయిని పెట్టుకున్నాను. ఇక్కడ నేను నూనెని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మూడు గరిటెల దాకా నూనెని వేశాను. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి ఒకసారి కలపాలి. దీంట్లో రెండు ఎండుమిరపకాయల్ని ముక్కలు చేసి వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ ఇంగువ వేసి కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత స్టవ్ను ఆపుకొని ఒక టేబుల్ స్పూన్ ఎండు కారపొడిని వేస్తున్నాను. కారపొడి నూనెలో బాగా కలిసేటట్టుగా కలపాలి. ఇరవై వెల్లుల్లిపాయ రెమ్మలని ఒలిచి దీంట్లో వేస్తున్నాను. వాటిని కొంచెం నలిపినట్టుగా చేసి వేస్తే నూనెలో వెల్లుల్లిపాయ రసం దిగి బాగుంటుంది. తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న టమాటా పేస్ట్ని దీంట్లో వేస్తున్నాను. కారం, పోపు, నూనె అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మీకు అవసరం అనిపిస్తే పులుపు, ఉప్పు, కారం ఏదైనా కలుపుకోవచ్చు. కారాన్ని ఈ విధంగా కలపడం వలన పచ్చడి చూడడానికి కలర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. పచ్చడిని బాగా కలిపి ఇందాకల బౌల్లోకే నేను తీసుకుంటున్నాను. ఈ పచ్చడి చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.